నమస్తే అండి యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. మన అన్న వాళ్ళు వచ్చేసి సత్యసాయి జిల్లా, అంటే పాతది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనంతపూర్ జిల్లా సత్యసాయి జిల్లా ప్రజెంట్. అక్కడి నుంచి పుట్టపర్తి దగ్గర నుంచి వచ్చారు నాటేషన్ మిషన్ గురించి. నాటేషన్ మిషన్ వాళ్ళు లాస్ట్ ఇయర్ చాలా ఒక ఎకరం వేయడానికి కూడా తొమ్మిది వేల ఖర్చు వచ్చిందంట. వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి అక్కడి నుంచి వచ్చి నైట్ ట్రైన్కి వచ్చి ఇక్కడ వచ్చి ఎట్లా పనితనం ఎట్లా తెలుసుకొని అమౌంట్ డైరెక్ట్ కట్టినారు. రేపు మిషన్ కూడా డిస్పాచ్ ఇస్తాను. <clears throat> మరి మిషన్లో కూడా చాలామంది అనగానే అంత దూరం ఉంది కదా, పోవాలా సక్సెస్ లేదా అని చాలామంది దూరం వేస్తుంది, అది నారు వేయడం కష్టం చాలామంది అనుకుని అదే భయపడి లేబర్ దొరకక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరే అన్న వాళ్ళు మరి ఎట్లా ధైర్యం చేసినారు, బుక్ చేసుకోవడానికి గల కారణాలు అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు ఏం పేరు?
మా ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి మేము హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి స్టేషన్ ఘనపూర్ వచ్చి ఇక్కడ చూసి డెమో చూసి ఇక్కడ మిషన్ చూసి డెమో చూసి మాకు నచ్చి మేము ఎకరానికి నాటడానికి తొమ్మిది వేలు ఖర్చు అవుతున్న ఉద్దేశంతో లాస్ట్ ఇయరే బుక్ చేసుకోవాలనుకున్నాము. కానీ లాస్ట్ ఇయర్ కాలేదు.
ఓకే
ఈరోజు వీటికి వచ్చి డెమో చూసి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మేము డెమో చూసి మాకు నచ్చి మేము ఇవి ఈరోజు మిషన్ బుక్ చేసి పేమెంట్ చేసి రేపు డెలివరీ కూడా తీసుకుంటున్నాం.
ఓకే ఇది మొత్తం బుక్ డిమో చూసినారు కదా, ఎట్లా ఉంది మిషన్ నడిపినారు కదా, అంత చాలా మంది మీకు డౌట్స్ ఏమేమి డౌట్స్ ఉంటే ఏమేమి డౌట్స్ క్లారిఫై చెప్పండి.
మిషన్ నడిపి బాగుంది.
మిషన్ చూడక ముందుకు నడప ముందుకు ఏమేమి వచ్చింది?
మిషన్ చూడక యూట్యూబ్ వీడియోలు చూసి డిస్టెన్స్ ఎక్కువ కానొస్తుండే, కానీ డెమో చూసిన తర్వాత కరెక్ట్ అనుకున్నాం అనమాట.
ఓకే
మేము ఈరోజు దగ్గర దగ్గర పడుతుందని మనకు రీజనబుల్గా ఉందనే ఉద్దేశంతోనే బుక్ చేయడం జరిగింది.
ఓకే ఈరోజు దగ్గర దగ్గర పడుతూ ఉందండి, అవును బుక్ చేసినారు. ఓకే, ఇంకే ఇంకేం డౌట్ ఉండే అదే దాంతోపాటు?
దాంతోపాటు మాకు అదే నాట్లు పైరు ఎలా పోయాలి, దీన్ని ఎలా మనము నాటాలి, ఏ విధంగా పైరు పోసుకుంటే ట్రైన్లో పోసుకుంటే మంచిదా, ప్లాట్ఫామ్ పోసుకుంటే పేపర్ వేసి పోసుకుంటే మంచిదా అనే క్లారిఫై ఉండి ఆ క్లారిఫైని క్లారిఫై వచ్చిన తర్వాతనే మేము మిషన్ బుక్ చేయడం జరిగింది.
కవర్ కవర్ ఆఫే వచ్చి వచ్చేసినదా మరి? ఓకే అండి. ఇప్పుడు మొత్తం మొత్తం మీద చాలామంది ఏంటంటే చూసిన తర్వాత మీరు సక్సెస్ అని నమ్ముతున్నారు కదా, ఎట్లా బుక్ చేసినారు కాబట్టి సక్సెస్.
సక్సెస్ చేయాలనే ఉద్దేశంతోనే మేము కొన్నాం అనమాట. యూట్యూబ్ చూసి చూడడము సక్సెస్ అవుతుందా కాదా అని ఆలోచించి పర్ఫెక్ట్గా చూపించినందువలన సక్సెస్ చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మిషన్ కొనడం చేసామన్నమాట.
మా వాళ్ళు రిసీవ్ చేసుకొని పర్ఫెక్ట్గా చూపించినారు కదా అక్కడ జరిగింది. ఓకే అండి, మీరు కూడా ఒకటే ఒకటే గుర్తుపెట్టుకోండి అన్న, ఎంత దూరం నుంచి అయినా వచ్చి రండి, ఎందుకంటే మేము అంతటా దిమ్మలు చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి మీరు ఎప్పుడైనా మూడు వందల అరవై రోజులు ఎప్పుడైనా మా టీం వాళ్ళు ఇక్కడ కింద ఉన్న నెంబర్కు ఫోన్ చేయండి. ఫోన్ అయినా కూడా మీరు ఏ టైంకి వచ్చినా కూడా మా ఇక్కడనే సొంత ల్యాండ్ ఉంటుంది, ఎప్పటికీ మూడు వందల అరవై రోజులు డెమోలు ఎప్పటికి ప్లాన్ చేస్తూ ఉంటాం. వచ్చి చూడండి, చూసి నమ్మిన తర్వాతనే తీసుకోండి అన్న. ఎందుకంటే రాబోయే కాలానికి ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు ఎడ్ల నుంచి వెళ్ళి ట్రాక్టర్లకు వచ్చాము. ఎప్పుడైనా ఎడ్లు ఎడ్ల మొత్తం ట్రాక్టర్లు ఎడ్లను దున్నినప్పుడు ఎప్పుడైనా అనుకున్నారా మీరు? పదిహేను సంవత్సరాల కింద ట్రాక్టర్లతోనే మొత్తం ఎడ్లు కనుమరుగైపోయే రోజు వచ్చింది. కనుమరుగైపోయింది అంటే ఎడ్లను దున్నేటోళ్ళే లేరు ఇప్పుడు, ఒక గుంట కూడా దున్నేటోళ్ళు లేరు. హార్వెస్టర్ కూడా అంతే, మొన్నటిదా కొన్ని కొన్ని అక్కడక్కడ మూలలు కోసినారు, ఇప్పుడు హార్వెస్టర్తోనే కోస్తున్నారు. అసలు కోస్టోళ్ళే కొడవలు అనేది యూజ్ చేస్తలేరు. నేను అనేది ఏంటంటే విత్ ఇన్ ఒక టూ త్రీ ఇయర్స్లో బీహార్ వాళ్ళైనా మన లోకల్ వాళ్ళైనా విత్ ఇన్ రెండు మూడు సంవత్సరాలు అసలు నాటేసే వాళ్ళు ఎవరు ఉండరు.
రేపు.
మీరు ఒకరు ఆలోచించండి. అంటే నేను అనేది ఏంటంటే దున్నడానికి ఏదో ట్రాక్టర్ కంపెనీ పక్క పెట్టండి. నేను రాలో కంపెనీ నేను నాటేసే మిషన్ అన్నట్లే, కంపెనీ పక్క పెట్టండి. దున్నడానికి ఏదో ట్రాక్టర్ అవసరం, నాటేసడానికి దున్నడానికి ట్రాక్టర్ అవసరం, ఆరు కోయడానికి హార్వెస్టర్ అవసరం, అలాగే నాటేయడానికి ఏదో నాటు మిషన్ అవసరం, ఏదో కంపెనీ. అలా అయినప్పుడే మీకు ఈజీగా అవుతుంది పక్క వాళ్ళ. ఎందుకంటే అది మీరు అట్లా గుర్తించినప్పుడే మీ పక్క ఆ కంపెనీకి ఈ కంపెనీ తేడా అంటే మేము చెప్తాం, ఎందుకంటే సర్వీస్ బాగుంటుంది అని చెప్తాం. మీరు ఒకసారి అయితే డౌట్ సైడ్ రాండి, వచ్చి చూసిన తర్వాత అన్న వాళ్ళు కూడా లాస్ట్ సీజన్ వరకు మా యూట్యూబ్ ఫాలో అప్ చేసినట్టు లాస్ట్ ఇయర్ తీసుకుందాం అనుకుంటా మళ్ళీ ఈ సీజన్ తీసుకుంటాను, లాస్ట్ ఇయర్ తీసుకుంటాను అన్న అనుకున్నారట, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడ్డారట. ఈ సీజన్ తప్పొద్దని వచ్చి నిన్న వాళ్ళు వచ్చినారు, డైరెక్ట్ వచ్చి తీసుకెళ్తున్నారు. మీరు కూడా ఏంటంటే ఈ ఒక్క సీజన్ చూద్దాంలే, చాలా మంది అంటే ఈ ఒక్క సీజన్ చూద్దాం ఈ ఒక్క సీజన్ చూద్దాం అని చాలా పోస్ట్పోన్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు పది ఎకరాలు నాటేసినా కూడా ఒక సీజన్ చూసినా అరవై డెబ్బై వేలు లాస్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిషన్ కొత్త రేట్ మళ్ళీ కొనాల్సిందే. అనవసరంగా ఇప్పుడు కొంటే కూడా కనీసం అరవై డెబ్బై వేలు అన్న మిషన్ అప్పు తీరుతూ ఉంటుంది. పది ఎకరాలు వేసే కాడ మీకు అరవై డెబ్బై ఎనభై వేలు అయ్యే కాడ కనీసం ప పది ఎకరాలు వేసిన మూడు నాలుగు వేల రూపాయలతోనే అయిపోతుంది. డెబ్బై వేలు ఎనభై వేలు ఎక్కడ, మూడు నాలుగు వేల రూపాయలు ఎక్కడ, ఆలోచించండి ఒకసారి. ఆలోచించి నచ్చిన తర్వాత మిషన్ తీసుకుని వచ్చినంత మాత్రమే బుక్ చేయమని చెప్పను, మీకు నచ్చితేనే బుక్ చేయండి. నేను అది కూడా చెప్పాను అన్న వాళ్ళకు, వచ్చి వచ్చి చూసి డెమో చూసి నచ్చిన తర్వాత బుక్ చేయండి. ఓకే అన్న, thank you.
Okay.
Thank you అన్న.